తప్పుడోడిని నేను రా, ఆయన్ని గాయపరిచారా, ఆయన బాధ పెట్టారా, చెడిపోయిన పని చేశారా, చెడిపోయిన పనులు చేశారా? నన్ను ప్రేమించి గొర్రెలు కాసుకుని నన్ను రాజుగా హెచ్చిస్తే పనికిమాలిన పనులు చేశాను రా నేను. అర్హుణ్ణే. తిట్టనేయండిరా వాణ్ణి, తిట్టనేయండిరా. నేనంటే నా దేవుడికి చాలా ఇష్టం రా, చాలా ఇష్టం. నేను పుట్టక ముందే మా అమ్మ కడుపులో ఉన్నప్పుడే ఏర్పరచుకున్నాడు రా నన్ను, అంత ఇష్టం. అలాంటి వాడు నన్ను ఇలా అప్పచెప్పాడు రా. ఆయన తప్పు కాదు, నేను ఆయన అంత గాయపరిచా. ఆయన తప్పు కాదు, నేను ఆయన అంత ఏడిపించా. ఆయన తప్పు కాదు. తీర్పు తీర్చేటప్పుడు ఆయన నిర్మలుడు రా, కల్మషం లేకుండా తీర్పు తీరుస్తాడు రా. నాకు ఈ శ్రమ తగినదే, నాకు ఈ ఇబ్బంది తగినదే, న్యాయమే. ఎంతో ప్రేమించిన నా దేవుడు వీడి తిట్లు వినైనా మళ్ళీ నా మీద కనికర పడతాడేమో, తిట్టనియండి రా బాబు. వాడి తిట్లు వినన్నా మళ్ళీ నా మీద కనికరం వచ్చిందేమో, తిట్టనేంట్రా. నిజంగా అన్నంత పని అయింది. వెళ్ళాడు, మళ్ళా రాజు అయ్యాడు. అప్పుడు దాకా తిట్టినోడు మార్గ మధ్యలోనే పోయి కాళ్ళ మీద పడ్డాడు. రాజు అయిన దావీదు నన్ను క్షమించు మహారాజా అని. పోరా పో అన్నాడు.